Hello friends, welcome back to Aadhya Sarees Collections. ఈరోజు కూడా మంచి శారీస్ చూపిస్తానండి. బిఫోర్ that నేను చెప్పే డీటెయిల్స్ వినండి. సో మీ ఆర్డర్స్ అనేది ఇమీడియట్గానే డిస్పాచ్ చేస్తాము ఈ వీడియో నుంచి, ఎందుకంటే కొంచెం ఆ, నా ట్రిప్ అనేది క్యాన్సిల్ అయిందనమాట. That's the reason we are dispatching the parcels. Two days తర్వాత చేసేస్తాము. సో ఇది ఓకే అన్న వాళ్ళే ఆర్డర్స్ పెట్టండి. అండ్ ఫ్యాబ్రిక్స్ చెప్తాను. ఇవన్నీ కూడా మిస్టేక్స్ అంటే డ్యామేజ్ చీరలు. క్లియర్గా వింటున్నారు కదా, ఇవి డ్యామేజ్ శారీస్. మరి మీకు ఓకే అంటేనే తీసుకోండి, లేకపోతే తీసుకోవద్దు. భారీగా ఉండి కట్టుకోలేనంతగా ఉంటే మేమే పంపించము. అది మేనేజ్ చేసి ఒక ఇప్పుడు ఇంత ఉందనుకోండి, ఇక్కడ నుంచి ఇక్కడ ఇంత చినిగింది, దీన్ని ఆల్టర్ చేసి ఒక కుట్టేయొచ్చు అని అన్న కూడా పంపిస్తాము. ఇంత ఉంది పంపించము. క్లియర్ కదా? అంటే ఇంతే ఉందనుకొని తీసుకున్నాము, ఇంతే ఉంటుంది అనుకొని తీసుకున్నాం అనుకోకండి. ఇవి డ్యామేజ్లు పక్కా వస్తాయి. డ్యామేజ్లు కాబట్టి ఈ ప్రైస్కి వస్తున్నాయి. మరి మీకు ఓకే అంటేనే తీసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇంత చినిగింది, దీనికి ఒక టాకా వేస్తే సరిపోద్ది, పంపించేస్తాం. ఎందుకంటే డ్యామేజ్లో కూడా చెకింగ్ చేసి పంపిస్తున్నానంటే so you can think of the level we are maintaining. ఇది అర్థం చేసుకునే తీసుకోండి. ఇంతే ఉందనుకొని తీసుకున్నాం అట్లా అస్సలు అనుకోకండి. క్లియర్ కదా? సో ఫ్యాబ్రిక్స్ అయితే చెప్తాను. కొన్ని సనా పట్టులు, కొన్ని మిక్స్లో ఉన్నాయి. లేట్ చేయకుండా కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. ఫ్యాబ్రిక్ ఇది సనా పట్టు వస్తుందండి, లహరియా ప్యాటర్న్. నైంటీ నైన్ పర్సెంట్ శారీస్కి బ్లౌజెస్ ఉంటాయి. వన్ పర్సెంట్ బ్లౌజ్ లేకున్నా పర్వాలేదు అంటే తీసుకోండి. మళ్ళీ ఈ శారీకి బ్లౌజ్ ఉందా, ఈ శారీకి బ్లౌజ్ లేదా అని అడగండి, మేము చెప్పలేము కూడా. ఓకేనా? ఫాస్ట్గా స్టార్ట్ చేస్తాను, చూసేయండి కలెక్షన్ని. ఆరెంజ్ ఉండే కదా, ఆరెంజ్ పెట్టు దీన్ని. శారీ నెంబర్ టూ, ఇది సిల్క్ మిక్స్ లాగా వచ్చిందండి, సనా పట్టు అయితే కాదు. ఇగో ఇక్కడ మిస్టేక్ అయితే పొడవుగా కనిపిస్తుంది, కానీ బయటికి కనిపించేలాగా లేదు. ఫోర్ నైంటీ ఫైవ్ నీమ్ జరీ వస్తుంది. నా దగ్గర ఒక సెవెంటీ ఎయిటీ శారీస్ ఉన్నాయి, అన్నీ ఒకటే వీడియోలో ఫాస్ట్గా పెడతాను. లాస్ట్ వరకు చూసిన వాళ్ళకి చూసినంత. ఇది కూడా సిల్క్ మిక్స్ టెక్స్చర్ వస్తుందండి. నైంటీ నైన్ పర్సెంట్ బ్లౌజెస్ ఉంటాయి, వన్ పర్సెంట్ లేకున్నా పర్వాలేదు అన్న వాళ్ళే తీసుకోండి. మళ్ళీ ఏ శారీకి బ్లౌజ్ ఉంది, ఏ శారీకి లేదని అడగండి. ఇది ఒక సాఫ్ట్ ఆర్గెన్జా ఫీల్ ఉందన్నమాట. ఫ్యాబ్రిక్స్ కూడా చెప్తున్నాను, చూసి తీసుకోండి. ఇది సన్న పట్టు వస్తుంది, ఫైవ్ టు ఫైవ్. ఫాస్ట్గా పెట్టేస్తాము, ఫాస్ట్గా టెన్ మినిట్స్లో వీడియో క్లోజ్ చేస్తాను. ఇది కల్నేత షేడ్, సన్న పట్టువే వస్తుంది, ఫోర్ ఫిఫ్టీ ఫైవ్లోనే వస్తుంది. ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చింది. ఒకటే చెప్తాను, ఇది కూడా మనకి సన్న పట్టువే. ఈ శారీస్ ఏంటంటే, ఒక్క నిమిషం, ఈ శారీస్ ఏంటంటే మీకు శారీస్ పర్పస్ కాకపోయినా పిల్లలకి మీరు లాంగ్ ఫ్రాక్స్ లాగా డిజైన్ చేసుకోవచ్చు, లంగా ఓనీస్ లాగా కూడా పేర్ చేసుకోవడానికి బెస్ట్ ఫ్యాబ్రిక్స్ అండి. ఎందుకంటే మీటరే బయట రెండు వందలు లేని మినిమం కాటన్ కూడా రావట్లేదు. అట్లా అట్లాంటిది ఇలాంటివి తీసుకొని మీరు కస్టమైజేషన్ కోసమైనా యూజ్ చేసుకోవచ్చు. అట్లీస్ట్ శారీ పర్పస్ వద్దనుకున్నా పర్వాలేదు అనుకుంటే. ఇది లైట్ మర్సరైజ్డ్ ఫ్యాబ్రిక్ అండి. ఎక్స్పెక్టేషన్ లేకుండా జస్ట్ శారీ స్టైలిష్గా ఉందనుకుంటే తీసుకోండి. ఇది కూడా సనాపట్టు శారీ అండి. Blue colour combination, copper zari weaving వచ్చింది. ఇదేమో మనకి మర్సరైజ్డ్, ఇది ఆర్గెన్జా ఫ్యాబ్రిక్ అండి. Organza four ninety five shipping charges ఉన్నాయి. నీమ్ జరీ వస్తుంది.
ఇది fabric mercerised silk fabric. Mercerised అంటే ఐడియా ఉన్న వాళ్ళు తీసుకోండి. సో మర్సరైజ్డ్ సిల్క్ వస్తుంది. ఇది వచ్చేటప్పటికి ఇది కూడా అంతే మర్సరైజ్. ఇది సనాపట్టు అండి. సో ప్రతి ఫ్యాబ్రిక్ చెప్తున్నాను, విని తీసుకోండి. ఇది సనాపట్టు శారీ, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. సనాపట్టు బాగుంది, డాన్సింగ్ డాల్స్ వచ్చిందండి. ఒకటే చెప్తాను, శారీ పర్పస్ కాకపోయినా మాకు కస్టమైజేషన్ కోసమైనా తీసుకోండి. సో ఎవరికైనా ముందే చెప్తున్నానండి, ఇవి మాత్రం పక్కా డ్యామేజ్లు. మరి మీకు ఓకే అంటేనే తీసుకోండి, లేకపోతే అస్సలు తీసుకోవద్దు. మళ్ళీ తీసుకున్నాక బ్లేమ్ చేయొద్దండి, ఎందుకంటే ఇవే శారీస్ వితౌట్ డ్యామేజ్ ఉంటే సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీకి మేమే ఇస్తాము. డ్యామేజ్లు ఉన్నాయి కాబట్టి ఇంత తక్కువలో వస్తున్నాయి తప్ప వేరే విషయం కాదు. అండ్ ఇది మనకి సనాపట్టులోనే లైట్ సిల్క్ టెక్స్చర్ వచ్చిందండి. సో ఇది వచ్చేటప్పటికి ఒక ఫ్యాన్సీ ఆర్గెన్జా, బాగుంటుంది ఫ్యాబ్రిక్ అయితే బాగుంది. బాలేని ఫ్యాబ్రిక్స్ ఉంటే నేనే చెప్తాను. ఇది కూడా సనాపట్టు శారీ, ఫ్యాబ్రిక్ అయితే బాగుంది. మరి డ్యామేజ్ చూపిస్తే బాగుండు అని అంటే వంద శారీస్ ఓపెన్ చేయలేం కదండి. వీడియో ఒక్కసారి ఒక పది నిమిషాలు పడుతుంది మేము ఓపెన్ చేయడానికి. సో అందుకోసమే మేమే ఏం చెప్తున్నామంటే ఇది కూడా సనాపట్టు. మేమే ఏం చెప్తున్నామంటే భారీగా ఉండి మీరు కట్టుకోలేనంతగా ఉంటే ఇన్ఫామ్ చేస్తాము, లేకపోతే ఇన్ఫామ్ చేయకుండానే డిస్పాచ్ చేస్తాము. ఇంత క్లియర్గా ఉన్నాక కూడా కమెంట్స్లో ఒకరిద్దరు మేము ఫస్ట్ కొత్త సబ్స్క్రైబర్స్ మీ మేము చూడకుండా తీసుకోలేము, ప్రతిసారి ఓపెన్ చేయలేం కదండి వంద చీరలు. ఇలా చూపిస్తే మీకు నచ్చిన వాళ్ళే తీసుకోండి అని చెప్తున్నాం. శారీ అయితే మర్సరైజ్డ్ సిల్క్ కానీ చాలా బరువు ఉందండి శారీ. నాకు తెలుసు పోచంపల్లి ప్రియులు చాలామంది ఉంటారండి. ఇదిగోండి, ఇది పోచంపల్లి స్టైల్ వచ్చింది, మస్తుంది శారీ. ఇది కూడా అంతే అండి. ఇది ఆర్గెన్జా, ఓకేనా? ఇది ఆర్గెన్జా నీమ్జరీ వస్తుంది. ఒకటి సనాపట్టు శారీ, కాకపోతే ఉల్టా పడ్డది, పికాక్ డిజైన్ ఫోర్ సెవెంటీ ఫైవ్లో వస్తుంది. ఇది కూడా సనాపట్టు శారీ అండి, four seventy five, boxes design. చాలా హెవీగా ఉంది శారీ మాత్రం. ఫోర్ సెవె ఫైవ్ ఫిఫ్టీలో వస్తుందండి. ఓకే, ఇది కూడా మనకి ఒక సాఫ్ట్ ఫ్యాన్సీ ఆర్గెన్జా లాగానే ఉందండి, ఫోర్ ఫిఫ్టీ. క్లియర్గా స్క్రీన్ షాట్స్ తీసుకోండి. నాకు తెలుసు నేను కొంచెం ఫాస్ట్గా చేస్తున్నాను, బట్ స్టిల్ ఎందుకంటే చాలా శారీస్ చూపించాలి కాబట్టి టెన్ మినిట్స్లో. సనపట్టు శారీ, మళ్ళీ బ్లౌజ్ లేదు కదా ఇంత తక్కువనా అంత తక్కువనా కాదు, మరి అట్లాంటి ఉన్న వాటికి నేను ఎక్కువ పెట్టుకోవట్లేదండి. ఆన్ అండ్ యావరేజ్ పెట్టేసుకున్నాను, అంతకు మించి ఇంకొక విషయం ఏం లేదు. ఇది వినండి, బ్లౌజ్ లేదు కదా మళ్ళీ తగ్గించండి అట్లాంటి క్వశ్చనింగ్ వద్దు, ఓకేనా? ఇది సన్నపట్టు వస్తుంది, ఇది కూడా సన్నపట్టులోనే ఉంది, ఫోర్ ఎయిటీ ఫైవ్. ఇది మాత్రం ఒక సిల్క్ మిక్స్ లాగా ఉందండి, అన్ని క్లియర్గా చెప్తున్నాను. సో సిల్క్ మిక్స్ లాగా ఉంది, నార్మల్గానే ఉంటుందంటే నార్మల్గానే ఉంటుందని తీసుకోండి, ఎక్స్పెక్టేషన్ వద్దు, ఓకేనా? సో ఇది మాత్రం అసలు చాలా బాగుంది, సనాపట్టు శారీ, పైతానీ బార్డర్స్ వచ్చింది, చాలా చాలా బాగుంది పీస్. ఇది కూడా అంతే, సనాపట్టు కాదు, కాకపోతే ఫ్యాబ్రిక్ అయితే బాగుంది, సాఫ్ట్ టెక్స్చర్ ఉంది, సనాపట్టు అయితే కాదు. Four ninety five shipping charges ఉన్నాయి. బాగుంది, సెల్ఫ్ మొత్తం వీవింగ్ వచ్చిందండి, బార్డర్ కూడా బాగుంది. ఫైవ్ టు ఫైవ్ షిప్పింగ్, గ్రీన్కి గ్రీన్ కాంబినేషన్. సో ఈ శారీ వచ్చేటప్పటికి కింద ఇట్లా stylish borders, four seventy five సనా పట్టు, ఫ్యాబ్రిక్ వేరే వస్తే నేనే చెప్తానండి. ఇది మనకు ఒక సిల్క్ టెక్స్చరే ఉందండి ఫ్యాబ్రిక్, సనపట్టు అయితే కాదు. ఇది కూడా అంతే, సో అదే ఫ్యాబ్రిక్ వస్తుంది. సో సిల్క్ కొంచెం మర్సరైజ్డ్ సిల్క్ అంటున్నా అంటున్నాను కదా, ఆ టెక్స్చర్ అనమాట. ఇది కూడా అంతే మర్సరైజ్డ్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. భారీ ఎక్స్పెక్టేషన్ వద్దు ఫ్రెండ్స్, నేను ఒకటే చెప్తున్నాను, భారీ ఎక్స్పెక్టేషన్ లేకుండానే తీసుకోండి శారీస్. అదేంటి మరి మీరే భారీ ఎక్స్పెక్టేషన్ లేకుండా తీసుకోండి అంటే నేను అట్లనే చెప్తా కాబట్టి. సిల్క్ టెక్స్చరే ఉందండి, మర్సరైజ్డ్ సిల్క్ నార్మల్గానే ఉంటుంది ఈ క్వాలిటీ మాత్రము. ఓకే, ఇది సనాపట్టు. సనాపట్టు ఆల్వేస్ గుడ్ క్వాలిటీ. మర్సరైజ్డ్ అని ఏవైతే చెప్తున్నానో అవి మాత్రం నార్మల్ క్వాలిటీ. సనాపట్టు చాలా బాగుంటుంది క్వాలిటీ వైజ్, అసలు డౌట్ అవసరం లేదండి. Again you can see Paithani borders వచ్చింది. ఇది కూడా సనాపట్టు. ఏది సనాపట్టు చెప్తున్నాను, ఒకటే చెప్తాను, మీరు లాస్ట్కి ఫ్యాబ్రిక్ పర్పస్ అయినా వాడుకుంటామంటే తీసుకోండి. ఎందుకంటే ఇవన్నీ కూడా మేము చెకింగ్ చేసే టైం వరకు మళ్ళీ మాకు నెక్స్ట్ రేపు చెకింగ్స్ జరుగుతాయి. సో రేపటి వరకు మేము చెప్పలేం. మీరు ఈ రోజు అమౌంట్ పే చేస్తారు, సపోజ్ మీ దానికే హెవీ డ్యామేజ్ ఉందనుకోండి, రేపైనా ఎల్లుండి మార్నింగ్ అయినా మా వాళ్ళు చెప్తారు. మళ్ళీ రేపంటే రేపే అనుకోదు, మేడం ఈ శారీ డ్యామేజ్ ఉంది ఇట్లా ఉంది అంటే, అదేంది మొన్న పైసలు తీసుకున్నారు కదా మళ్ళీ ఇవాళ చెప్తున్నారు అని అంటే, మరి ఇవాళనే చెకింగ్ అయితే కాబట్టి ఇవాళ చెప్తున్నారని వాళ్ళు చెప్తారు. అందుకోసమే మీరు కోపగించుకోకుండా ఇవాళ బుకింగ్ చేసుకుంటారు, ఎల్లుండి ప్యాకింగ్ అయితే ఎల్లుండి అయ్యేటప్పుడు ఇట్లా ఉంది మేడం అని చెప్తే కొంచెం పెద్ద మనిషి చేసుకొని అవునా పర్వాలేదు సరే నెక్స్ట్ డే మన శారీ చూస్తామనైనా చెప్పండి. రిఫండ్ మాత్రం చేయము, ఎందుకంటే రిఫండ్స్తో దమాక్ ఖరాబ్ అవుతుంది కాబట్టి ఆ ప్లేస్లో వేరేదేమన్నా తీసుకుంటాం అంటేనే అమౌంట్ పే చేసుకోండి. సో ఇది వచ్చేటప్పటికి మర్సరైజ్డ్ సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. Four fifty five shipping charges. Combination బాగుంది కదా, రేర్ కాంబినేషన్, ఎప్పుడు వచ్చేదైతే కాదు. ఇది కూడా సనాపట్టు. ఏది సనాపట్టు కాదో అప్పుడు చెప్తా నేను. ఇగో ఇది సనాపట్టు కాదు, ఇది టిష్యూ బాగుంది. టిష్యూ పెద్ద ఇష్యూ, సో కాకపోతే సాఫ్ట్గా ఉంది, స్పేస్ సిల్క్ స్టైల్లో ఉందన్నమాట టిష్యూ. బ్లౌజ్ లేనట్టుంది, పల్చగా కొడుతుంది. ఇది కూడా మనకు మర్సరైజ్డ్ కాటన్ లాగా ఉంది ఫ్యాబ్రిక్. ఇది కూడా మర్సరైజ్డ్. మర్సరైజ్డ్ అని పేరు బాగుంది కదా శారీ బాగుంటుంది అని కూడా అనుకోకండి. ఇంత ఓపెన్గా నేను ఒక్కదాన్నే చెప్తా, ఎందుకంటే మర్సరైజ్డ్ అని పేరు బాగుంది కానీ శారీ ఎంత బాగుంటుందని అసలు ఎక్స్పెక్ట్ చేయొద్దు, ముందే చెప్తున్నా సరేనా. నా శారీ సేల్ కాకపోయినా పర్వాలేదు కానీ నాకు జెన్యున్గా చెప్పి శారీ ఇవ్వడం ఒకటే ఇష్టం కాబట్టి చెప్తున్నా. ఇది కూడా మర్సరైజ్డ్ కాటన్. మరి ఫోర్ ఫిఫ్టీ పెట్టుకున్నారంటే వచ్చిన ప్రైస్ మీద కనీసం ట్వంటీ రూపీస్ అయినా పెట్టుకోవాలి కాబట్టి పెట్టుకున్నాం అనమాట. ఇగో ఇది కూడా చూసారా, చాలా బాగుంది పీస్. ఫ్యాబ్రిక్ అయితే ఇది సిల్క్, ఏమంటారు మన చందేరి సిల్క్ మెటీరియల్ లాగా ఉంది. అంతా సరోస్కి స్టోన్ వచ్చిందండి. ఏమే ఇది కూడా మర్సరైజ్డ్ కాటన్ అండి. Four eighty five shipping charges ఉంటాయి. ఇది కూడా మర్సరైజ్డ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. Four eighty five shipping charges ఉంటాయి. భారీగా ఉండి మీరు కట్టుకోలేని ప్లేస్లో అలా హెవీ మిస్టేక్ ఉంటే మేమే పంపించామండి, ఎందుకు మీ డబ్బులు నాకు చెప్పండి. ఒకవేళ కట్టుకొని ఆ ప్లేస్లో టాకా వేయచ్చు అంటే హండ్రెడ్ పర్సెంట్ బిల్కుల్ డెఫినెట్గా డిస్పాచ్ కొట్టేస్తాను. మళ్ళీ మీరు మీ మీద నమ్మకం పెట్టుకొని సెల్ అమౌంట్ పై డబ్బులు వేసినామని అస్సలు అనకండి. ఇప్పుడు ఒక దగ్గర పవిట దగ్గర ఇంత హోల్ ఉంది, దాన్ని మీరు ఏం చేయలేరు, నేను పంపించాను. పవిట దగ్గర ఇంత ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఒక బ్రేక్ ఉంది, దాన్ని ఒక ఆల్టరేషన్తో సెట్ అవుతుంది, డెఫినెట్గా డిస్పాచ్ చేస్తాను. ఇది కూడా వినే తీసుకోండి, నాకేం ప్రాబ్లం లేదు. ఇది మర్సరైజ్డ్, ఇది కూడా మర్సరైజ్డ్ కాటనే వస్తుంది. ఇది కూడా మర్సరైజ్డ్ సిల్క్ ఫ్యాబ్రిక్ అనమాట.
మర్సరైజ్డ్ అంటే ఏంటి? ఇగో ఇట్లా సిల్క్ టెక్స్చర్ ఉంటుంది, వీడియోలో బాగా కనిపిస్తుంది, మరి దగ్గర నుంచి అంత బాగాలేదు అని అనే వాళ్ళకి కూడా చెప్తున్నాను. దగ్గర నుంచి ఎలా ఉందో కూడా ఒకసారి చూపిస్తాను. మీకు ఓకే అంటేనే తీసుకోండి. మీరు పే చేసే వన్ రూపీ కూడా నాకు కరెక్ట్గా ట్రాన్స్పరెంట్గా మీకు టాపిక్ అర్థమై తీసుకోవాలన్న వాళ్ళే నాకు కావాలండి. ఏదో ఇట్లా వీడియోలో బాగా కనిపించి బుకింగ్ చేసుకున్నాము, తీరా ఇంటికి వచ్చినాక బాగాలేదు అంటే మీకన్నా ఎక్కువ నేను నాకే బాధ అవుతుంది. అందుకోసమే మర్సరైజ్డ్ కాటన్ అంటే ఇగో ఇట్లా ఉంటుంది, మర్సరైజ్డ్ సిల్క్ అంటే ఇలా సిల్క్ థ్రెడ్ ఉంటుంది. సో ఇదన్నమాట ఫ్యాబ్రిక్ డీటెయిల్స్, క్లియర్ కదా. ఇది కూడా మర్సరైజ్డ్ కాటన్ టెక్స్చరే ఉందండి. కాటన్ అంటే కాటన్ ఫీల్ ఉంటుంది అనమాట. సిల్క్ మిక్స్ వచ్చినప్పుడు సిల్క్ అనే చెప్తాం. ఇది ఫోర్ సెవెంటీ ఫైవ్ షిప్పింగ్ ఉంది. సనాపట్టు శారీ, సనాపట్టు శారీ సరోస్కి స్టోన్స్ వచ్చినాయి, చాలా బాగుంటాయి శారీస్, అసలు అంటే అసలు మిస్ అవ్వద్దు. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇది కూడా మనకి మర్సరైజ్డ్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి, సిల్క్ టెక్స్చరే వస్తుంది. సో కావాలన్న వాళ్ళే తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఇది సనాపట్టు శారీ, మస్తు బరువు ఉంది చీర. నైంటీ నైన్ పర్సెంట్ బ్లౌజులు ఉంటాయి, వన్ పర్సెంట్ లేకున్నా పర్వాలేదు అన్న వాళ్ళే తీసుకోండి, ఓకేనా. నేను చాలా క్లియర్గా చెప్తున్నాను. పోచంపల్లి డిజైన్ చాలా బాగుంది, కలర్ కాంబినేషన్. నాకు ఈ కలర్ ఉందండి, సెవెన్ థౌజండ్ పెట్టి తీసుకున్నాను నేను అప్పుడు ఒక సెవెన్ ఇయర్స్ బ్యాక్. సో బాగుంటుంది ఫీల్, చాలా బాగుంటుంది. సో ఇది mercerised silk four seventy five shipping charges ఉన్నాయండి. ఒక సనాపట్టు sari for the price of four seventy five. ఇది కూడా సనాపట్టు four seventy five, four eighty ఫైవ్లో వస్తుంది. సనాపట్టు ఫోర్ నైంటీ ఫైవ్. ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి, పెట్టేస్తున్నాను. బ్లూ కలర్ కాంబినేషన్ సనాపట్టు ఫోర్ నైంటీ ఫైవ్. ఇది కూడా ఇది మర్సరైజ్డ్ సిల్క్, బ్లౌజ్ లేదు, ఫోర్ ఎయిటీ ఫైవ్. సో ఇది కూడా మనకి మర్సరైజ్డ్ సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది, four eighty five shipping charges ఉన్నాయి. ఇది సనాపట్టు sari four eighty five. Mercerised silk వస్తుందండి ఫోర్ సెవెంటీ ఫైవ్. ఫ్యాబ్రిక్ అయితే అసలు ఎక్సలెంట్గా ఉంది, కాకపోతే బ్లౌజ్ లేనట్టుంది, బరువు లేదు కానీ చీర. ఫ్యాబ్రిక్ అయితే అసలు చాలా బాగుంది, పిల్లలకి లంగా జాకెట్స్కి చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి ఇది కూడా సనాపట్టు ఫీల్ ఉంది కానీ ప్యూర్ అయితే కాదు. ఫోర్ ఎయిటీ ఫైవ్ షిప్పింగ్ ఉందండి. ఇది కూడా సనాపట్టు శారీ, ఇది కూడా సనాపట్టు. సనాపట్టు ఏదో కాదో చెప్తున్నాను, మర్సరైజ్ అని ఏదో చెప్తున్నాను, ప్లీజ్ వినండి ఫ్రెండ్స్. ఇది కూడా మర్సరైజ్డ్ సిల్క్ ఇది, ఓకేనా. సిల్క్ టెక్స్చర్ వస్తుంది. అండ్ పింక్ కలర్ కాంబినేషన్కి Rama green five two five. ఇది సనాపట్టు అండి, క్వాలిటీ బాగుంది పీస్. ఇది మనకి సెమీ సెమీ ఉప్పాడాస్ ఉంటాయి కదా, అట్లా వచ్చిందనమాట టెక్స్చర్. ఇది కూడా మర్సరైజ్డ్ ఫ్యాబ్రిక్ వస్తుంది, రామా గ్రీన్. ఇది కూడా మనకి సనాపట్టు శారీ ఫైవ్ టూ ఫైవ్లో వస్తుంది. ఇది మర్సరైజ్డ్ సిల్క్ అండి, సిల్క్ టెక్స్చర్ వస్తుంది ఫ్యాబ్రిక్. ఇది సనాపట్టు డార్క్ చార్ట్లో అనమాట. డార్క్ చార్ట్లో కావాలన్న వాళ్ళు తీసుకోవచ్చు, బాగుంది పీస్, కలర్ కాంబినేషన్. ఇది కూడా మనకి సిల్క్ మిక్స్ అనమాట, సిల్క్. ఇది సనపట్టు కాదండి, ఫోర్ ఫిఫ్టీలోనే వస్తుంది. ఇది సిల్క్ మిక్స్ ఫ్యాబ్రిక్ అనమాట, నీమ్ జరీ వచ్చింది. ఇది మాత్రం సూపర్ ఉంది ఫ్రెండ్స్, నిజంగా బయట కలర్ చాలా బాగుంది, వీడియోలో అంత ఎలివేట్ అవ్వట్లేదు. సరోస్కి స్టోన్ వచ్చింది, ఫైవ్ ఫిఫ్టీ షిప్పింగ్ ఛార్జెస్ ఉన్నాయి.
అండ్ ఇది పోచంపల్లి డిజైన్తో సన్నపట్టు శారీ, ఆల్ ఓవర్ సరోస్కి స్టోన్ వచ్చింది. ఇది మర్సరైజ్డ్ ఫ్యాబ్రిక్ అండి. మర్సరైజ్డ్ అంటే ఐడియా ఉన్న వాళ్ళు తీసుకోండి, నేను మళ్ళీ చెప్తున్నాను. ఇది కూడా మర్సరైజ్డ్ ఫ్యాబ్రిక్, అంటే సనాపట్టు కాదు, సిల్క్ మిక్స్ వస్తుంది అనమాట. ఇదండి వీడియో. నచ్చితే లైక్, షేర్, కమెంట్ చేయండి. మరొక బ్యూటిఫుల్ ఎపిసోడ్తో మీ ముందుకు వచ్చేస్తాను. ఇవి హండ్రెడ్ పర్సెంట్ డ్యామేజ్ శారీసే, డ్యామేజ్ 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 శారీసే. వినకుండా ఎవరు ఆర్డర్ పెట్టొద్దు, ఓకేనా? ఒకవేళ డ్యామేజ్లు ఏమైనా హెవీగా ఉంటే ఎల్లుండి ఇన్ఫామ్ చేస్తాము, అన్నీ ఎల్లుండి చెకింగ్ అయితే కాబట్టి. సో మరి మీరు ఓకే అన్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేయండి. Thank you so much for watching.